ఆలేరు పట్టణ పరిధిలోని బాగు ఈదుల బాగులపై హైలెవెల్ బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలని సమీకృత మార్కెట్ నిర్మాణం పూర్తి చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి ఎంఏ ఇక్బాల్ పట్టణ నాయకులు మొరిగాడి రమేష్ మొరిగాడి చంద్రశేఖర్ పండిమాన్ బాలరాజు రాజేష్ మోరిగాడి లక్ష్మణ్ గనగాని రాజు సాయిని కళ్యాణ్ సకినాల సిద్ధిరాములు వెంకటేశం లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు ఇది నిదర్శనం ఆలేరు నియోజకవర్గ కేంద్రానికి మండలము అదే విధంగా మోటకొండూరు ఆత్మకూరు మండలాలకు వెళుతున్న రోడ్డు ఇది ఇక్కడ బహదూర్పేట ఆలేరు మధ్యలో చిన్న కలవట్టు ఉన్నది ఇది కనుక వర్షం వస్తే పూర్తి స్థాయిలో ప్రజల రవాణాకు ఆటంకంగా ఉన్న పరిస్థితి ఇవాళ ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి పోకుండా మారే ప్రమాదం ఉన్నది ఇప్పటికీ అనేక సందర్భాలు వరదలు వచ్చినప్పుడు ఏ గ్రామాల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉన్నది అందుకే సిపిఎం పార్టీగా ఇవాళ ఆరే ఆలేరు టౌన్ లో బ్రిడ్జికి అవతల సైడ్ ఉన్న రత్నాల వాగు గాని ఇక్కడున్న ఈదుల వాగు గాని అదేవిధంగా మంతపురికి సంబంధించిన వాగు గాని వీటన్నిటి అన్నిటి కలవట్ల పైన హై లెవెల్ బ్రిడ్జి నిర్మించడం ద్వారా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి రవాణా సౌలభ్యంగా ఉంటుంది ఎట్లాంటి పాన నష్టం కూడా జరగదు రవాణాకు ఆటంకం జరగదు ఇట్లాంటి సందర్భంగానే ప్రభుత్వం ఆలోచన చేయాలి తీరా వర్షం వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు హడావుడి చేయడం కాదు ఇప్పుడు అవకాశం ఉన్నది ఇప్పుడు నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ఇక్కడ లెవెల్ బ్రిడ్జిల నిర్మాణం చేపట్టడంలో బాధ్యత తీసుకోవాలని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రజల రవాణా సౌకర్యానికి ఆటంకంగా ఉన్న ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పోరుబాట సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం